నాకు ఇంకోటి చెప్తాను, నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను. అది చా అది బయట చెప్పలే, ఇప్పుడే చెప్తాను. లవ్ సాంగ్ చేసాం. నా కెరియర్లో I believe that's one of the best love songs. అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా, మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను. లిరికల్ వీడియో కన్నప్పకి లవ్ స్టోరీ ఉందని ఆధారాలు ఏమున్నాయి నాకు చెప్పండి అని అక్కడి నుంచి నాకు లెటర్.
సెన్సార్ వాళ్ళు.
నాకు I was like what this, he had a wife, her name was Neela. Okay, he had a wife, పాత్ర పేరు నాదనాథుడు, అవన్నీ ఉంది హిస్టరీలో. వీళ్ళ అవును అదే you know వీళ్ళకి రొమాన్స్ లేకపోతే నెక్స్ట్ పిల్లలు పుట్టరు కదా.
కృష్ణరాజు గారి సినిమాలో కూడా ఉంది కదా డ్రమ్ సాంగ్. చాలా ఆ రోజుల్లో చాలా ఖర్చు పెట్టి drum song drum song చేశారు, డ్రమ్స్ పెట్టి చాలా యూజ్ చేశారు.
Extraordinary songs, huge huge. ఇంకా I was stuck over there. ఇప్పుడు నేను how do I explain to this? అదే శివుడు పార్వతీదే బిగ్గెస్ట్ లవ్ స్టోరీ.
దానికి అది అది ఓవర్కమ్ అయిందా అవ్వలేదు
ఓవర్కమ్ అయింది.
మరి అన్నమయ్యకి ఎన్ని కంప్లైంట్లు రావాల్సి ఉందో మరి ఈ లెక్కన.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఈ జనరేషన్లో అసలు
అంటే రాను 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 మారుతుంది. ఇప్పుడు
అవును.
అసలు టాలరెన్స్ లేకుండా లేదు.
ఆవే పెట్టలేదు కాదు, ఇప్పుడు ఆ కన్నప్ప తీసినప్పుడు పెట్టలే, మీరు అన్నట్టు అన్నమయ్య తీసినప్పుడు పెట్టలే, ఇప్పుడు పెట్టారు.
ఉమ్. అవును. ఉమ్.
అసలు జనాల్లో కూడా టాలరెన్స్ తగ్గింది. ఈ వోక్ జనరేషన్ అంటారు చూడు, అన్నిటికీ ఫీల్ అయిపోతూ, అన్నిటికీ హర్ట్ అయిపోతూ, ప్రతిదానికి ఇదవుతూ ఎక్కడో దగ్గర కంప్లైంట్ చేస్తూ. మీకు ఇంకోటి చెప్తాను, నా సాంగ్ ఇంకా ఆ లిరికల్ వీడియో శివ శివ శంకరాదే జనాల మధ్య నేను చూపించాలని అది నేను తీసుకొని ఇలాగే థియేటర్స్కి వస్తే అది కూడా నాకు ఇంకా సెన్సార్ అవ్వలా. నోటిపై నుంచి ఎలా నీళ్ళు పోసాడు అని, నోట్ల నుంచి నీళ్ళు పోయడం ఏంటంటే అది పురాణాల్లో ఉంది కదండి అన్న. అవన్నీ అది రికార్డెడ్ ప్రూఫ్స్ ధూర్జటి కావ్యంలో మిగతా సినిమాలో ఇదంతా. I had an issue with that. కానీ ఒరిజినల్ దాంట్లో ఏమన్నా పుక్కిట నీళ్ళు పూ ఊసాడు అని ఉంది, రెండోది ఎంగిలి కూడా ఊసి అభిషేకం చేశాడని ఉంది. సో రెండు వర్షన్స్ ఉన్నాయి మనకి. So you know I think I have more challenges as the censor comes.
ఇంతకీ.